ఈ వీడియో వచ్చేసి నిన్నటిది, శనివారం ఆఫ్టర్నూన్.
ఇంట్లో
ఉండి ఉండి అలా బోరు కొట్టి ఇలా షికార్కి వెళ్దామని చెప్పి ఒక చిన్న ట్రిప్ అయితే ప్లాన్ చేశానులే అని చెప్పి ఓ టెన్ డేస్ వన్ వీక్ కాదు, ఓన్లీ టూ డేస్.
పన్నాము.
అల్లుడు కోడలు కూడా ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు అంటున్నారని చెప్పి వాళ్ళని ఎక్కించుకెళ్తానికైతే స్కూల్ దగ్గరికి అయితే వచ్చాము.
ఇంటికి
ఇంటికెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యే లేకే టైం అయిపోయిందని చెప్పి వాళ్ళనైతే ఇంకా అంతే ఎక్కిచ్చేసాము కార్. ఇప్పటికే మేము రెడీ అయ్యి ఛాన్స్ అయిపోతుంది, వాళ్ళకి ఎగ్జామ్ ఉందని చెప్పి వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం బయట.
లో ముందుగానే
మా పతిగారు తీసుకెళ్తానని అయితే చెప్పలేదు, అప్పటికప్పుడే చెప్పాడు. ఇంకా అప్పటికప్పుడే రెడీ అయ్యాం మేము కూడా.
ఇంటికి
ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? నాగార్జున సాగర్, సాగర్ మాత. ఈ వాయిస్ ఓవర్ అయితే ఇక్కడే ఇస్తున్నాను. ఇక్కడ ఫుల్ జనం ఉండటం వల్ల వాయిస్ అయితే కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంది.
ఫోర్
అయితే బయలుదేరాం. మేము బయలుదేరిన కాడ నుంచి వాహనం అయితే స్టార్ట్ అయ్యింది.
ఇంకా మెల్లి
ఎలాగోలా స్టార్ట్ అయ్యి మధ్యలో అయితే ఫ్రూట్స్ కొనుక్కొని తిన్నాము. ఇంకా కాసేపు జర్నీ చేశాక మళ్ళీ ఇంకా అందరం అయితే టిఫిన్లు చేసేసాము. ఇంకా ఫైనల్లీ అయితే నైన్ థర్టీ కల్లా ఇక్కడికైతే వచ్చేసాము.
ఇక్కడ రూమ్
రూమ్స్ అడిగాము, రూమ్స్ అడిగితే లేవు, ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలన్నారు. చర్చి తరపున రూమ్స్ అయితే బుక్ అయిపోయినాయి, అందుకని బయట గ్రౌండ్లో అయితే పడుకున్నాము. మేము పడుకోగానే వాన అయితే స్టార్ట్ అయింది. ఇంకా పక్కన హాల్ లాగుంటే ఇంక ఇక్కడైతే వచ్చి పడుకున్నామన్న పేరే కానీ నిద్ర అయితే అస్సలు పోలేదు.
పడుకున్నాము.
మళ్ళీ ఫైవ్ కల్లా లేచి అయితే కూర్చున్నాము.
బయట
అయితే రూమ్ తీసుకుందామని అడిగాం కానీ నాన్ ఏసీఏ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. ఇంకా మేము ఉండే ఫోర్ ఫైవ్ అవర్స్కి ఇంకెందుకులే అని చెప్పి ఇంకా హాల్లోనే ఉన్నాము.
ఇంకందరం
అందరం బ్రష్ చేసేసి టిఫిన్ చేసి వద్దామని చెప్పి అలా బయటకైతే వచ్చాము.
టిఫిన్
టిఫిన్ అయితే ఏ మాటకు ఆ మాట చాలా బాగుంది, ఇంట్లో చేసినట్టు.
ఇంకందరం
అందరం టిఫిన్ చేసేసి ఆఫ్టర్నూన్ లంచ్కి చేపల కర్రీ వండుకుందామని చెప్పి చేపలు తీసుకోవడానికి అయితే వచ్చాము.
ఇంకా
మా అమ్మమ్మ అయితే క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తుంది వాళ్ళని, ఫ్రెష్ అయినా ఐస్లో పెట్టారా, అదేంది ఇలా ఉంది, ఇదేంది ఇలా ఉందని చెప్పి.
ఇంకా
ఫైనల్లీ అయితే నచ్చిన ఒక మూడు కేజీలు చేపలు అయితే తీసుకున్నాము.
కాడే
క్లీన్ చేయించుకొని ముక్కలు అయితే కట్ చేసుకున్నాము. ఇంకా అక్కడ క్లీన్ చేయించుకున్నా కానీ మా అమ్మమ్మకైతే నచ్చవు. ఇంకా మళ్ళీ వచ్చి రుద్ది రుద్ది ఒక గంట అయితే క్లీన్ చేసింది.
ఇంకా అప్పుడు
అప్పటికే టైం అయితే టెన్ అయిపోయింది. ఇంకా పొయ్యి ముట్టించేసి ఫ్రెష్ అయ్యి చర్చికి వెళ్దాంలే అని చెప్పి ఇంకా త్వరగా వంట అయితే స్టార్ట్ చేసాము. అమ్మ అయితే వంట చేస్తాను, మీరు ఫ్రెష్ అయ్యి రండి అంది. అమ్మ వంట చేసేలోపు ఫ్రెష్ అయ్యి అయితే వచ్చాము.
స్టార్టింగ్లో
అయితే రెండు పుల్లలు పెట్టి వెళ్ళాను. ఇంకా ఫైనల్ టచ్ వచ్చి కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇంకా అక్కడ నేను చేసింది ఏం లేదు, ఇది కూడా వీడియో కోసం. మేము లేట్ చేస్తున్నామని చెప్పి మా పతిగారు అయితే అల్లుడు కోడలను తీసుకొని ముందుగానే వచ్చాడు చర్చికి.
మేమే ఇంకా
మేము కూడా వచ్చి కాసేపు కూర్చొని ప్రేయర్ చేసుకున్నాము. వెళ్ళిన ఆరాధన టైమింగ్ వచ్చేసి లెవెన్ టు వన్.
మేము
సండే వస్తే చాలు సాగర్లో అయితే ఫుల్గా ఉంటారు జనాలు.
సన్ను
అలాంటి వాతావరణం మార్పు వల్ల అయితే కొంచెం జనం అయితే తక్కువగానే కానొస్తున్నారు.
ఇది ఇప్పుడైతే
ఇంకా బాప్తీసం తీసుకున్న వాళ్ళకి రొట్టెలు అయితే ఇస్తున్నారు.
ఇంకా
ముగింపు ప్రార్థన అయిపోయి ప్రేయర్ అయిపోయాక ఇంకా పక్కనే కొబ్బరికాయలను పలహారం ఉంటే తీసుకుందామని అయితే వచ్చాము.
ఇంకా
పలహారం అయితే తీసుకున్నాము. ఇంకా మన చిన్నక్క అయితే హ్యాండ్ బ్యాగ్ ని అటు ఇటు తెగ తిప్పుతుంది.
ఇంకా
కొవ్వొత్తులు కూడా తీసుకొని కొవ్వొత్తులు అయితే వెలిగించేసాము. లోపల సిస్టర్ ప్రేయర్ చేస్తున్నారని చెప్పి నేను మా పతిగారు అయితే వెళ్ళి ప్రేయర్ అయితే చేపించుకున్నాము.
ఇంకా మన
చిన్నక్క అయితే గంట అందిద్దా అందదా అన్న డౌట్ తో గంట అయితే కొట్టింది. ఇంకా తీసుకున్న కొబ్బరికాయలన్నీ ఇంకా అందరం అయితే కొట్టేసాము.
అమ్మ కానరాలేదు
అనుకుంటున్నారా? అమ్మ కోసం వెయిట్ చేయకుండా మేమైతే ప్రేయర్కి వచ్చేసాము. అమ్మ వంట చేసి ఫ్రెష్ అయ్యి అప్పుడు వచ్చింది. ఇంకా తినేసి అంతా ఒక రౌండ్ వేసేద్దామని చెప్పి వండుకున్న ఫుడ్ని అయితే తింటున్నాము.
మేము
మేమందరం ఇష్టంగా తింటుంటే మా అల్లుడు మాత్రం చాలా కష్టంగా తిన్నాడు.
ఇక్కడ
గుర్తుగా ఏదో ఒకటి కొనుక్కుందామని చెప్పి షాప్కి అయితే వచ్చాము.
ఇంకా
బావ బాగానే వీడియోలో కానొస్తున్నాడుగా, ఇంకేంటి నీ బాధ? అవునా నిజమా? ఒకసారి చూడండి, బావ వీడియోలో కానరావాలంటే నేను ఎన్ని తిప్పలు పడాలో.
ఇంకా
పక్కన లొకేషన్ బాగుండి నాలుగు ఫోటోలు దిగుదామని చెప్పి వెళ్ళి ఫోటోలు అయితే దిగాము.
ఇంకా
ఫోటోలు దిగి ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. కానీ మధ్యలో గురజాల కాడ హస్బెండ్ వాళ్ళ మేనమామోళ్ళు ఉన్నారు, పలకరించెళ్దామని చెప్పి అయితే ఇంటికి వచ్చాము.
హస్బెండ్ ఇంకా
మా పెద్ద మా పెద్దనాన్న వచ్చిన వాళ్ళు ఒక్కరోజు కూడా ఉండకుండా ఎలా వెళ్తారని చెప్పి ఇంటికైతే వెళ్ళనీలేదు. నైట్ అయితే అక్కడే ఉంచారు.
వెళ్ళంగానే
థమ్స్అప్ తాగి మళ్ళీ కాసేపటికి పరవానం అయితే తాగారు. నేను తాగట్లేదని నాకు ఊరిస్తూ తాగుతుంది మన చిన్నక్క.
కా
హస్బెండ్ వాళ్ళ అత్త మామ అయితే ఫాస్ట్ ఫాస్ట్ అమ్మ. ఇంకా నైట్ అయితే కాసేపు ప్రేయర్లో కూర్చున్నాం అందరం.
ప్రేయర్
అయిపోయాక తినేవాళ్ళు తిన్నారు, తిననోళ్ళు అంతే పడుకున్నారు. ఇంకా మార్నింగ్ లేవగానే టిఫిన్ వేసారు. మళ్ళీ కాసేపటికి ఇలా బూర్లు అయితే చేసింది మాకోసం.
అందరం.
అందరం ఇంటికైతే బయలుదేరాం. మధ్యలో బంతిపూల తోట కానిస్తే నాలుగు ఫోటోలు అయితే దిగాం. ఇలా సాగిపోయింది మా సాగర్ ట్రిప్పు.